ఈరోజు రాష్ట్రం నలుమూలల నుంచి ప్రత్యేకంగా చాలా ఉత్సాహంగా మేమందరం కూడా సంఘీభావం తెలియచేయాలి, మా అభిప్రాయాలు కూడా చెప్పాలని ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎప్పుడో రిజర్వేషన్స్ ఉండేటివి, అది సంజీవ్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రిజర్వేషన్ తీసేశారు. మళ్ళీ సంజీవ్ గారు రిజర్వేషన్ ఇచ్చారు. బ్రహ్మానంద రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ రిజర్వేషన్ తీసేశారు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు మన వాళ్ళు ఎంతోమంది పోరాడారు, కానీ ఫలితాలు రాలేదు. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టారు. అదే మరి రెండు వేల నాలుగులో పెట్టి మిగిలిన వాళ్ళందరికి ఇచ్చి కాపు, బలిజ, ఒంటరి, తెలగ వీళ్ళ నలుగురిని మాత్రం ఎక్స్క్లూడ్ చేశారు. రెండు వేల నాలుగులో పెట్టారు, ఏమాత్రం ఇవ్వలేదు. మళ్ళా రెండు వేల తొమ్మిదిలో పెట్టారు, పద్నాలుగు వరకు పట్టించుకోలేదు. రెండు వేల పద్నాలుగులో ఇప్పుడు మాట్లాడే నాయకులు ఎక్కడా మేనిఫెస్టోలో పెట్టలా, ఎవరూ మాట్లాడలా. నేనొక్కడే రెండు వేల పద్నాలుగులో మాట్లాడా, పెట్టా. నేను సామాజిక న్యాయం కోసం మొదటిసారి పోరాడాను. పోరాడి తిరుపతిలో ఒక బలిజ విద్యార్థి నాయకుడిగా ఉన్నటువంటి మోహన్ని నేను యూనివర్సిటీ చైర్మన్ ఆ రోజే చేసిన విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదే మాదిరిగా ఈరోజు నేను వచ్చినప్పుడు పాదయాత్ర చేశాను. పాదయాత్రలో రాష్ట్రం మొత్తం తిరిగాను. మొట్టమొదటిసారిగా నేను హిందూపూర్లో ప్రారంభించాను. రైతుల యొక్క సమస్యలు చూసిన తర్వాత ఎన్ని కష్టాలున్నా పర్వాలేదు, రైతు ముఖంలో ఆనందం చూడాలి, అందుకే రైతు రుణమాఫీ చేస్తానని ఆ రోజు అనంతపూర్లో నేను అనౌన్స్ చేశాను. రెండు వేల ఎనిమిది వందల పదకొండు కిలోమీటర్ల పాదయాత్ర చేశాను. మీరు ఒక్క విషయం చూస్తే స్వతంత్రం వచ్చిన తర్వాత సమైక్య ఆంధ్రప్రదేశ్లో అందరికంటే ఎక్కువగా ముఖ్యమంత్రి ఉండే అవకాశం నాకే ఇచ్చారు ప్రజానీకం. అది నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. వివిధ వర్గాలకు సంబంధించిన సమస్యలు, వివిధ కులాలకు సంబంధించిన సమస్యలు, అది ఆర్థిక సమస్య కావచ్చు, సామాజిక సమస్య కావచ్చు, ఇవన్నీ కూడా అధ్యయనం చేశాను. ఆ రోజు నాకు అనిపించింది, కాపుల్లో ఒక బాధ ఉంది, ఒక ఆవేదన ఉంది, మేము వెనుకబడిపోయామని తపనుంది. కాబట్టి మనం మొట్టమొదటిసారిగా కాపులకి వెనుకబడిన వర్గాలతో సమానంగా రిజర్వేషన్లు ఇవ్వాల్సిన అవసరమందని ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా పెట్టడం, పిఠాపురం అనౌన్స్ చేయడం చేశాను. కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగులో పెట్టారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఎప్పుడూ పట్టించుకోలేదు.
మళ్ళీ రెండు వేల తొమ్మిది ఎన్నికలు వచ్చేటికంటే మళ్ళా పెట్టారు, మళ్ళీ దాన్ని పట్టించుకోలేదు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిన్న మొన్న నన్ను తిడుతున్నాడు, మీరు చూస్తూ ఉంటారు. ఏమేం తిడుతున్నాడో కూడా ఇప్పుడు నేను చెప్పక్కర్లేదు, చెప్పాలని దగ్గర చెప్తారు, మీరందరూ చూస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తి ఎక్కడా ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టలేదు. కడకు నిన్న వాళ్ళ కన్వెన్షన్ జరిగితే ఒక్క మాట కూడా మాట్లాడిన వ్యక్తి బయట వచ్చి నన్ను గురించి విమర్శిస్తే, మా పార్టీ గురించి విమర్శిస్తే ఏమనాలో మీరే ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. నేను అందరూ లీగల్గా అందరితో మాట్లాడాను. మాట్లాడిన తర్వాత నాకు అందరూ ఇచ్చిన సజెషను, ఇది నిలబడాలంటే మనం ఒక పద్ధతి ప్రకారం చేయాలి, దీన్ని ఒక కమిషన్ ద్వారా, ఎందుకంటే బీసీ కమిషన్ ఉండాల్సిన అవసరం ఉంది. నేను మంజునాథ్ కమిషన్ కూడా వేసాం, క్యాబినెట్లో కూడా మేము డిస్కస్ చేశాం. ఎనిమిది నెలలే టైం కూడా ఇచ్చాం. ఎనిమిది నెలల లోపల రిపోర్ట్ ఇమ్మని చెప్పి కూడా వారిని కోరాం. వీలైనంత తొందరలోనే రిపోర్ట్ వస్తుంది. రిపోర్ట్ వస్తానే ఒక కాల పరిమితి పెట్టుకొని క్యాబినెట్లో చర్చించి అదే మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు మనం పంపించాలి. వీలైనంత తొందరలో ఆ పని కూడా చేస్తాం. అయితే మన రాష్ట్రాన్ని మీరు చూస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఆదాయం లేదు, వ్యవసాయ రాష్ట్రం, అర్బన్ ఏరియాస్ పెద్దగా లేవు మనకు. స్వతంత్రం వచ్చిన సమయంలో మెడ్రాస్లో ఉండడం, అక్కడి నుంచి ఒక రాష్ట్రం కావాలని చెప్పి పోరాడడం, అక్కడి నుంచి కర్నూలుకి వెళ్ళడం, హైదరాబాదు తెలుగు వారందరూ కలిసి ఉండాలని చెప్పి హైదరాబాద్కి వెళ్ళడం, అరవై సంవత్సరాలు పెట్టుబడులు పెట్టి కష్టపడితే నేనే హైదరాబాద్ నగరాన్ని ప్రపంచపట్నంలో పెట్టాను, ఒక నాలెడ్జ్ హబ్గా తయారు చేశా. మళ్ళీ నేనే కట్టుబట్టలతో నెత్తిన అప్పు పెట్టుకుని Amaravathi కి వచ్చి నూతన జీవితానికి నాంది పలికామంటే ఎంత బాధ ఉంటుందో, ఎంత కష్టం ఉంటుందో మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. చినరాజప్ప గారి నాయకత్వంలో మీరందరూ ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పారు, మాకు ఉద్యోగ అవకాశాలు కావాలి, అదే మాదిరిగా మా పిల్లల చదువు బాగా రావాలి, అదే మాదిరిగా ఆర్థికంగా పూర్తిగా సహకరించాలని చెప్పి మీరు చాలా స్పష్టంగా కోరుతూ, నేను ఎప్పుడైనా మీరు చూస్తూ ఉంటారు అందరినీ బ్యాలెన్స్ చేస్తాను. అదే కాంగ్రెస్ పార్టీలో ఏం జరిగిందో ఒక్కసారి మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కొంతమంది వెనుకబడిన వర్గాల్లో చాలా అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే అందరూ కానీ రేపు పొలిటికల్ రిజర్వేషన్లు అడిగితే ఆ పొలిటికల్ రిజర్వేషన్లో కాపులు కానీ పోటీ చేస్తే మాకు కనీసం వచ్చేటి కూడా రావని చెప్పి భయం కూడా ఉంది. ఆ భయాన్ని మీరు పూర్తిగా తొలగించడం కోసం ఈరోజు తీసుకున్న నిర్ణయం చాలా బ్రహ్మాండమైన నిర్ణయం, సబబైన నిర్ణయం, మంచి నిర్ణయం. అట్లని చెప్పి మీకు పొలిటికల్గా అన్యాయం చేసే పరిస్థితి కూడా ఉండదు. నేనున్నంత వరకు కాపులకు అన్యాయం జరగదు. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోండి. కాపు కమ్యూనిటీ, బలిజ కమ్యూనిటీ, ఒంటరి కానీ తెలగ కానీ ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా కొంత వెనుకబడి ఉన్నారు. ఈరోజు నేను చాలాసార్లు పదే పదే చెప్పాను, కాపులకు రిజర్వేషన్లు ఇప్పిస్తానని చెప్పాను, తప్పకుండా ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. అదే సమయంలో వెనుకబడిన వర్గాలకు అన్యాయం జరగదని చాలాసార్లు చెప్పాను. కొంతమంది కావాలని వెనుకబడిన వర్గాలకు అన్యాయం చేసేస్తున్నారు, దీనివల్ల మాకు నష్టం వస్తుంది అనే విధంగా కూడా మాట్లాడుతున్నారు. ఇప్పుడుండే వెనుకబడిన వర్గాలకు ఏ రిజర్వేషన్స్ అయితే ఉన్నాయో ఆ రిజర్వేషన్లో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అదనంగా కాపులకు బీసీల్లో చేర్చి రిజర్వేషన్లు కల్పిస్తాం తప్ప ఇంకోటి కాదు. ఆ విషయం ఆ నాయకులు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది, కాపు భవన్లకు అవసరమైతే స్థలాన్ని మీరు ఇవ్వండి, కాపు కార్పొరేషన్కి ఇవ్వండి. ఇమ్మీడియట్గా ఒక రిపీటెడ్ ఆర్గనైజేషన్ పెట్టి కన్స్ట్రక్షన్ చేయమన్నారు. తప్పకుండా ఆదేశాలు ఇస్తాను. ఎక్కడ భూమి ఉంటే అక్కడ ఇచ్చి ఒక మంచి ఆర్గనైజేషన్ పెట్టి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎందుకంటే ఇది సమాజానికి పనికొస్తుంది, కాపు సంక్షేమానికి పనికొస్తుంది. మీరు కూడా మీటింగ్లు పెట్టుకోవడమే కాకుండా ఫంక్షన్స్ పెట్టుకోవడం అన్నిటి పనికి వస్తాయి. కాబట్టి one of the best infrastructure create చేయడానికి కాపు భవన్లన్నీ వన్ ఆఫ్ the best స్టాండర్డ్స్తో ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మిమ్మల్ని పైకి తేవడానికి సమాజంలో ఎన్ని విధాలా సహకరించాలనో అన్ని విధాలా సహకరించే బాధ్యత నేను తీసుకుంటానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ, వీలైనంత తొందరలోనే మీరు అనుకున్నటువంటి రిజర్వేషన్కి పూర్తిగా పరిష్కార మార్గం చూపిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ మీ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి.